హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. సో ఈ రోజు మనం డేట్ కనుక చూసుకుంటే 25వ తారీఖు బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు 3 లక్షల మందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న 3 లక్షల మందికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో వచ్చేసి ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. సో ఏ రోజు ఎంతమందికి అయితే ఇస్తున్నారు, అలాగే ఏ ఏ జిల్లాలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ముందుకైతే వచ్చే అవకాశం అయితే ఉంది. దాని గురించి కూడా మనం అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి ఫర్దర్గా మీరైతే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయితే అవ్వండి మన ఛానల్కి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుంటే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో అవన్నీ క్యాన్సిల్ చేస్తూ ఇప్పుడు ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం అయితే జరిగింది. ఈసారి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో వాళ్ళకు మాత్రమే, వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఈ డబ్బులు ఇస్తున్నట్టు సమాచారం అయితే ఇచ్చారండి. మిగతా వాళ్ళు ఎవరైతే అవినీతి ద్వారా గత ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చారో వాళ్ళందరికీ క్యాన్సిల్ చేస్తున్నట్టు కూడా మనకైతే సమాచారం అయితే ఇచ్చారు. సో ఈసారి వచ్చేసి మీకు పెన్షన్స్ అనేది రాకపోతే ఇక ఎప్పుడు రానట్టే అండి. సో ఎందుకంటే ఈసారి వచ్చేసి చాలా జాగ్రత్తగా వెరిఫై చేసుకున్న తర్వాత నుంచి డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారు. అది కూడా మనకైతే ఏదైతే ఇప్పుడు మన సంక్రాంతి పండగ ఉందో సంక్రాంతి పండగ ముందు నుంచే ఈ డబ్బులు జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారు. వృద్ధులకేమో 4016 రూపాయలు, ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు ఇవ్వడానికి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చిందని ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో అయితే వస్తుంది. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. ఒకేసారి మీకు కూడా వెరిఫై అయిపోయిన తర్వాత ఏదైతే ఇప్పుడు జనవరి నెల వస్తుందో ఆ నెల నుంచి మీకు కూడా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి మీరైతే ఏదైతే ఊహించుకుంటున్నారో అదే విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. సో ప్రతి ఒక్కరు వచ్చేసి మీ ఖాతాలో మినిమంగా బ్యాలెన్స్ అయితే మెయింటైన్ చేస్తూ ఉండండి. మీకు జనవరి 4వ తారీఖు నుంచి జనవరి 7వ తారీఖు మధ్యలో ఏదైనా ఒక రోజులో వచ్చేసి కొంతమందికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. మీరైతే ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా.